జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్యవరాన్ని బోధత అంటూ కఠోపనిషత్ అజ్ఞానపు నిద్ర నుండి మేల్కొల్పుచున్నది. లేవండి, మేల్కోండి, శ్రేష్ఠులను ఆశ్రయించి ఆత్మసాక్షాత్కరింపు చేసుకోండి. ఈ ఈ మాటలే కఠోపనిషత్తులో ఉన్న ఈ మాటలే ఒకటో అధ్యాయం మూడో వాక్యం పద్నాలుగో మంత్రం నరేంద్రనాథ్ దత్తా మనసులో ప్రతిధ్వనించింది. అనతి కాలంలోనే రామకృష్ణ పరమహంసల వారి స్పర్శతో, అనుగ్రహ భాష భాషణంతో భారతదేశ ఔన్నత్యాన్ని కీర్తి శిఖరాలపై నిలబెట్టిన మహాపురుషుడిగా ఎదిగిన నరేంద్రనాథ్ దత్తా పేరువే స్వామి వివేకానంద. అది పంతొమ్మిది వందల రెండవ సంవత్సరం జూలై నాలుగవ తేదీ బ్రిటిష్ పరిపాలనలోని బెంగాల్ ప్రెసిడెన్సీలోని బేలూరులోని రామకృష్ణ మఠంలో వివేకానందుడు పరమపదించారు. అప్పుడు ఆయన వయస్సు ముప్పై తొమ్మిది సంవత్సరాలు. ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా ఆయన జన్మదినం జనవరి పన్నెండు, అంటే సరిగ్గా ఇదే రోజు పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం నుంచి భారత ప్రభుత్వం జాతీయ యువజన దినోత్సవంగా పాటిస్తోంది. వివేకానందుణ్ణి ప్రస్తావన ఎక్కడ వచ్చినా, ఎప్పుడు ఎవరు మాట్లాడినా పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండవ తేదీన చికాగోలో వేదికపై జరిగిన ప్రపంచ మత సమ్మేళనంలో ఆయన చేసిన ప్రసంగం ప్రస్తావన తేకుండా ఎవ్వరూ మాట్లాడరు. ఈ ప్రసంగం భారత ప్రతిష్టను ప్రపంచానికి పరిచయం చేసింది. ఆ ప్రసంగంలో వివేకానంద వారు ఏమి చెప్పారనేది ఒక్కమారు సింహావలోకనం చేసుకుందాం. అమెరికా సోదర సోదరీమణులారా, నన్ను ఆహ్వానించడంలో మీరు ప్రదర్శించిన ఆత్మీయతతో నా హృదయం నిండిపోయింది. ప్రపంచంలోని అత్యంత పురాతన సంస్కృతికి పుట్టినిల్లు, అన్ని ధర్మాలకు జనని అయిన భారతదేశం తరఫున నేను మీకు ధన్యవాదాలు చెబుతున్నాను. అన్ని కులమతాలకు చెందిన కోట్లాది మంది భారతీయుల తరఫున మీకు కృతజ్ఞతలు. మత సహనం అన్న భావన తూర్పు దేశాల నుంచి వచ్చిందని ఈ సదస్సులో వెల్లడించిన కొందరు వక్తలకు నేను కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. మత సహనం, అన్ని మతాల పట్ల సమాన ఆదరణ లాంటి లక్షణాలను ప్రపంచానికి చాటి చెప్పిన మతం నుంచి వచ్చినందుకు నేను గర్వపడుతున్నాను.
మేం కేవలం మత సహనాన్ని నమ్మడమే కాకుండా అన్ని ధర్మాలను నిజ రూపంలో స్వీకరిస్తాం. నేను అన్ని మతాలకు అణగారిన ప్రజలందరికీ ఆశ్రయం ఇచ్చిన దేశానికి చెందిన వాడినందుకు గర్వపడుతున్నాను. రోమన్ నిరంకుశ పాలనలు ఇజ్రాయిల పవిత్ర స్థలాలను ధ్వంసం చేసినప్పుడు, ఇజ్రాయిలీ వాసులు దక్షిణ భారతదేశంలో తలదాచుకున్నప్పుడు వారిని మా హృదయాలకు హత్తుకున్నాం. పార్సీ మతం వారికి ఆశ్రయమిచ్చిన మతానికి చెందిన వాడినైనందుకు నేను గర్విస్తున్నాను. మేం ఇప్పటికీ వారికి సహాయం చేస్తూనే ఉన్నాం. ఈ సందర్భంగా నేను చిన్ననాటి నుంచి వింటున్న అనేక లక్షల ప్రజల ఇప్పటికీ చెప్పే మాటలు చెప్పాలనుకుంటున్నాను. నదులు ఎలాగైతే వివిధ ప్రాంతాల్లో పుట్టి వివిధ భూభాగాలు గుండా ప్రవహించి చివరకు సముద్రంలో కలుస్తాయో, అలాగే మనిషి తనకు నచ్చిన దారిని ఎన్నుకుంటాడు. చూడడానికి ఈ దారులన్నీ వేరైనా అవన్నీ కూడా భగవంతుని చేరుకుంటాయి. ఇక్కడ జరుగుతున్న ఈ మత సమ్మేళనం అత్యంత పవిత్రమైన సంగమం. గీతలో చెప్పిన నా దగ్గరకు వచ్చిన దేన్నైనా, అది ఎలాంటిదైనా నేను దాన్ని స్వీకరిస్తాను. మనుషులు వేరువేరు దారులను ఎంచుకుంటారు, కష్టాలను ఎదుర్కొంటారు, కానీ చివరికి నన్ను చేరుకుంటారు అన్న వాక్యాలకు దీనికి నిదర్శనం. మతతత్వం, మూఢభక్తి, దాని పర్యవసానాలు ఈ అందమైన భూమిని పట్టి పీడిస్తున్నాయి. అవి సృష్టించిన హింసతో ఈ భూమిపై ఉన్న మట్టి ఎర్రబడిపోయింది. వాటికి కారణంగా ఎన్నో నాగరికతలు నాశనమైపోయాయి, ఎన్నో దేశాలు నామరూపాలు లేకుండా పోయాయి. ఆ భయానకమైన మతతత్వం, మూఢభక్తి లేనట్లయితే మానవ సమాజం ఎంతకన్నా మెరుగైన స్థితిలో ఉండేది. ఈ సర్వమత సమ్మేళనం అది కరవాలం ద్వారా కావచ్చు, కలం ద్వారా కావచ్చు, అన్ని రకాల మూఢభక్తిని, పిడివాదాన్ని, హింసను దూరం చేస్తుందని విశ్వసిస్తున్నాను. ఇలాంటి మాటలతో స్వామి వివేకానందుల వారు చికాగో సమావేశంలో మాట్లాడితే అందరినీ మంత్రముగ్ధులను చేశారు. సరే, ఆ రోజు స్వామి వసతి కోసం ఒక హోటల్కి వెళ్ళారు. హోటల్ మేనేజర్ స్వామిని చూసి ఒక నీగ్రో అనుకుని ఆయనకి గది ఇవ్వటానికి నిరాకరించారు. స్వామీజీ బాధపడలేదు. తాను నీగ్రోని కాదని భారతీయుణ్ణని చెప్పుకోలేదు. తనకన్నా మరొక మనిషి హీనుడని చెప్పి తాను లాభపడటం ఆయనకి ఏ విధంగానూ ఎంత మాత్రంగానూ ఇష్టం లేదు. మరునాడు పత్రికలన్నీ స్వామీజీ ప్రసంగాన్ని ప్రకటించి ఆయన పట్ల గౌరవాన్ని వెల్లడించాయి అమెరికాలో, చికాగోలో.
హోటల్ మేనేజర్ ఆ పేపర్లో ఆ ప్రకటనలన్నీ చూసి తన తప్పుని తెలుసుకుని పశ్చాత్తాపపడ్డాడు. ఒక్క మేనేజరే కాదు, ఇలాంటి వారి ఎందరి హృదయాలను తన వాగ్దాటితో దోచినటువంటి స్వామి వివేకానందుల వారు నేటికి నిత్యనూతనంగా వారి మనసుల్లో, అందరి మనసుల్లో వారు ఉన్నారు. మహానుభావులు స్వామి వివేకానందుల వారికి మనందరి తరఫున పుష్పాంజలి సమర్పిస్తున్నాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం.